Rebel star Prabhas అన్న sandeep reddy vanga కాంబినేషన్లో వస్తున్న spirit movie నుంచి అయితే వర్ర మా సబ్జెక్ట్ మా ఈ మూవీ కోసం prabhas అన్న అయితే 110 రోజులు అయితే కాల్ షీట్స్ అయితే ఇచ్చాడంట భయ ఈ మూవీ కోసం. ఈ మూవీని అయితే sandeep reddy vanga గారు ఈ మూవీని 6 మంత్స్లో షూటింగ్ కంప్లీట్ చేసి 2026 కల్లా ఈ మూవీని అయితే రిలీజ్ చేయాలనుకుంటున్నాడు sandeep reddy vanga గారు ఈ మూవీని. అయితే prabhas అన్న ఈ మూవీ షూటింగ్ చేసేటప్పుడు ఏ మూవీ షూటింగ్లోకి అయితే జాయిన్ అవ్వడు భయ. ఈ లోపల రాజాసాబ్ మూవీని అయితే కంప్లీట్ చేసుకుంటాడు, ఫౌజీ మూవీని అయితే ఆపేస్తాడు భయ. ఇప్పుడైతే spirit మూవీలకైతే డేట్స్ అయితే ఇచ్చాడు భయ. ఇప్పుడైతే ఇంకా prabhas అన్న బాహుబలి టైంలో కూడా prabhas అన్న అయితే ఏ మూవీ షూటింగ్లోకి అయితే జాయిన్ అవ్వలేదు భయ. ఓన్లీ బాహుబలి 2ని అయితే చేశాడు. ఇప్పుడైతే అలాగనే చేయబోతున్నాడు prabhas అన్న. బాహుబలి 2కి అయితే ఇచ్చిన డేట్స్ అయితే spirit మూవీకి అయితే ఇవ్వబోతున్నాడు భయ. అయితే spirit మూవీలో prabhas అన్న అయితే 3 డిఫరెంట్ లుక్లు అయితే అవపడబోతున్నాడు భయ ఈ మూవీలో. ఈ మూవీ మనకు వచ్చేసి 2026 సమ్మర్లో అయితే ఈ మూవీని అయితే రిలీజ్ చేయాలనుకుంటున్నారంట భయ ఈ మూవీని. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అయినా థియేటర్స్ తగలబడిపోవడం ఖాయమా. ఈ మూవీ కోసం prabhas అన్న ఫ్యాన్స్ అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సగటు సినీ అభిమానులు కూడా ఈ మూవీ కోసం వెయిట్ చూస్తున్నారు. ఈ మూవీ కోసం అసలు ఇంకా ర్యాంపేజ్ అంటే ఏందో చూసిద్ది భయ ఈ మూవీ. థియేటర్స్ తగలబడిపోవటం ఖాయం. మీలో ఎంతమంది spirit movie కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ prabhas అన్న ఫ్యాన్స్ ఉంటే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటివి ఎన్నో వీడియోస్ చేస్తూ ఉంటా. Please support me my channel.